ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Vaishakha puranam రెండవ అధ్యాయం. వైశాఖ మాసమున చేయవలసిన వివిధ దానములు వాని ఫలితములు. ముందుగా స్నాన విధానాలు. వైదిక మంత్రాలను చదువుతూ చేసే స్నానం మంత్రస్నానం. అనారోగ్యం వలన స్నానం చేయలేని వారు ఆవు యొక్క గిట్టెలు తగిలి పైకి లేచిన దుమ్మును గోధూళి అని అంటారు. ఆ గోధూళిని పైన చల్లుకుంటే అది అది వాయువ్య స్నానం. స్నానం చేసే అవకాశం లేనప్పుడు విభూతిని వంటికి రాసుకుంటే అది ఆగ్నేయ స్నానం. శరీరంలో కింది భాగం వరకు స్నానం చేసి పాదము నుండి హృదయం వరకు పై భాగమున తడిపిన వస్త్రముతో తుడుచుకుంటే కాపీల స్నానం అవుతుంది. ఎండలో నిలబడి శరీరాన్ని శుద్ధి చేసుకుంటే అది అతప స్నానం. మామూలుగా జలములో స్నానం చేస్తే వారుణ స్నానం. Vishnu వును మనసున స్మరించుతూ అనగా స్తుతులతో స్తోత్రాలతో నామస్మరణ చేస్తూ మనఃపూర్వకంగా భగవద్ ధ్యానంతో ఉండి చేసే జలస్నానమును మానస స్నానం అని అందురు. అది అన్ని స్నానాలలో ఉత్తమోత్తమమైనది. శరీర ధ్యాస లేకుండా భగవంతుని స్మరించుటయే మాస స్నానమని మరికొందరు నిర్ణయించారు. జలంతో చేసే స్నానం శరీరాన్ని శు శుభ్రం చేస్తే దైవస్మరణ మనసుని శుభ్రం చేస్తుంది, మనసుని నిర్మలం చేస్తుందన్నమాట. ఏ అవస్థలలోని వారికైనా పరిశుద్ధి కలగటానికి అనేక మార్గాలను పెద్దలు సర్వసులభంగా అతి సునాయాసంగా నిర్ణయించారు. యథావకాశంగా యథాశక్తిపూర్వకంగా శరీరానికి మనస్సునకు పరిశుద్ధతని తెచ్చుకునే ప్రయత్నించడమే శ్రేయోదాయకం. నారద మహర్షి అంబరీష మహారాజుతో మరలా ఇట్లనెను: ఓ అంబరీష మహారాజా, Vishnu ప్రీతిమగుటచే Vishnu ప్రీతికరమగుటచే మాధవమాసమని వైశాఖమును అందురు. వైశాఖ మాసముతో సమానమైన మాసం ఏదీనూ లేదు.
కృతయుగము అంతటి ఉత్తమ యుగము లేనేలేదు. వేద సమానమైన శాస్త్రము లేదు. గంగాజలమునకు సాటియగు తీర్థజలము లేదు. జలదానముతో సమానమైన దానము లేదు. భార్య సుఖముతో సమానమైన సుఖము లేదు. వ్యవసాయం చేయుట వలన వచ్చు ధనమునకు సాటి అయిన ధనము ఏదీనూ లేదు. జీవించుట వలన వచ్చు లాభమునకు సమమైన లాభము లేదు. నిరాహారముగా చేసిన తపమును మించిన తపము లేదు. దానము చేయుట వలన వచ్చు సుఖమునకు సాటి అయిన సుఖము ఏదీనూ లేదు. దయా సమానమైన ధర్మము లేదు. కంటితో సమమైన కాంతిను లేదు. భోజన తృప్తితో సమమైన తృప్తి, వ్యవసాయముతో సమమైన వ్యాపారము, ధర్మ సమమైన మిత్రుడు, సత్యమమైన కీర్తి లేవు. ఆరోగ్యముతో సమానముగు అభివృద్ధి, శ్రీ మహావిష్ణు సముడైన రక్షకుడు వైశాఖ సమానమైన మాసము అని కవులు వర్ణించుతున్నారు. శేషశాయియగు శ్రీ మహావిష్ణువునకు వైశాఖ మాసం మిక్కిలి ప్రియమైన మాసం. ఇట్టి మాసమును వ్రతము పాటింపక వ్యర్థముగా గడిపినవాడు ధర్మహీనుడగుటచే కాదు, పశుపక్షాది జన్మలందుచున్నాడు. వైశాఖ మాస వ్రతమును పాటింపనివాడు చెరువులు త్రవ్వించుట, యజ్ఞయాగాదులను చేయుట మున్నగు వానిని ఎన్ని ధర్మకార్యములను చేసినను వైశాఖ మాస వ్రతములో పాటింపనిచో ఇవి అన్నీయు వ్యర్థమగుచున్నవి. వైశాఖ వ్రతము పాటించువానికి మాధవార్పిత ములగు గావించి భక్షించిన ఫలాదులకును శ్రీ మహావిష్ణువు సాయుధ్యం కలుగును. అధిక ధన వ్యయముచే చేయదగిన వ్రతములెన్నియో ఉన్నవి. అట్లే శరీరమునకు క్లేశము కలిగించు వ్రతములు ఎన్నియో ఉన్నవి. ఆ వ్రతములన్నీయో తాత్కాలిక ప్రయోజనములు కలిగించును. అంతేకాదు పునర్జన్మను కలిగించును. అనగా అవి ముక్తిని ఇయ్యవు. కానీ నియమపూర్వకమైన వైశాఖ మాస ప్రాతకాల స్నానం పునర్జన్మను పోగొట్టును, అనగా ముక్తినిచ్చును. అన్ని దానములు చేసినచో వచ్చు పుణ్యం సర్వతీర్థములందు స్నానము చేసిన వచ్చును పుణ్యం వచ్చు పుణ్యము వైశాఖ మాసమున జలదానం చేసినంతనే వచ్చును. జలదానము చేయునట్టి శక్తి లేకున్నచో అట్టి శక్తి కల మరి ఒకరిని ప్రబోధించినచో అట్టివానికి సర్వసంపదలు కలుగును, హితములు చేకూరును. దానములన్నింటినీ ఒకవైపునకు జలదానము మరొక వైపునకు ఉంచి తూచినచో జలదానమే గొప్పది అగును. బాటసారులు యొక్క దప్పిక తీరుటకై మార్గమున చలివేంద్రము నేర్పరిచి జలదానము చేసినచో వాని కులములోని వారందరూ పుణ్యలోకములనొందుదురు. జలదానం చేసిన వారు విష్ణులోకము పొందుదురు. చలివేంద్రము నేర్పరచుటచే బాటసారులు సర్వదేవతలు పితృదేవతలు అందరును సంతృప్తులు ప్రీతినంది వరములనిత్తురు. ఇది నిస్సంశయముగా సత్యము సుమా. దప్పిక గలవాడు నీటిని కోరును, ఎండ బారిన పడినవాడు నీడను కోరును, చెమట పట్టినవాడు విసురుకొనుటకు విసనకర్రను, కోరును. కావున వైశాఖ మాసమున కుటుంబ సహితుడై బ్రాహ్మణునకు జలమును నీ అనగా నీరు కల చెంబును, గొడుగును, విసనకర్రను దానమియ్యవలెను. నీటితో నిండిన కుంభమును దానమియ్యవలెను. ఇట్లు దానము చేయనివాడు చాతక పక్షి అయి జన్మించును. చాతకమను పక్షి భూస్పర్శ కల నీటిని త్రాగిన చనిపోవును. కావున మబ్బు నుండి పడుచున్న నీటి బొట్టులను క్రింద పడకుండా ఆకాశముననే త్రాగి ఉందును. ఆ నీరే వానికి జీవనాధారమై ఆహారమని కవులు వర్ణింతురు. దప్పిక కలవానికి చల్లని నీటినిచ్చి ఆదరించిన వానికి కొన్ని రాజసూయ యాగములు చేసినంత పుణ్యము ఫలము కలుగును. ఎండకు దప్పిన వానికి బ్రాహ్మణునకు విసనకర్రతో విసిరి ఆదరించిన వాడు పక్షిరాజై త్రిలోక సంచార లాభము ఉండును. జలమునియ్యని వారు బహువిధములైన వాతరోగములను పొంది పీడితులగుదురు. ఎండకు తడిసిన వానికి విసురుటకు విసనకర్ర లేనిచో పైబట్ట అనగా ఉత్తరీయం వగారెలతో విసిరినవాడు పాప విముక్తుడై Vishnu సాయుజ్యం పొందును. పరిశుద్ధమైన మనసుతో భక్తితో తాటియాకు విసనకర్రనిచ్చినను సర్వపాప విముక్తుడై బ్రహ్మలోకమును ఉండుదును. అలసటను వెంటనే పోగొట్టునట్టి విసనకర్ర ఈయనివాడు నరకలోక బాధలను పొంది భూలోకమున పాపాత్ముడై జన్మించును. గొడుగును దానం చేసినచో అది భౌతిక, అది దైవిక, అది ఆత్మిక దుఃఖములు నశించును. Vishnu ప్రియమైన వైశాఖమున గొడుగు దానమియ్యని వాడు నిలువ నీడలేని వాడై పిశాచమై బాధపడును. వైశాఖ మాసమున పాదుకలను అనగా చెప్పులను దానమిచ్చిన వాడు యమదూతలను తిరస్కరించి విష్ణులోకమును చేరును మరియు నిహాలోకమున బాధలను పొందడు. సర్వసుఖములనందును చెప్పులు లేక బాధపడు వానికి, చెప్పులు లేవని అడిగిన వానికి చెప్పులను దానం చేసిన వాడు బహుజన్మలలో రాజోగును. నిరాధారులకు బాటసారులకు ఉపయోగించినట్లుగా అలసట తీరునట్లుగా మండపము మున్నగు వానిని నిర్మించిన వాని పుణ్య పరిమాణం బ్రహ్మయును చెప్పజాలడు. మధ్యాహ్న కాలమున అతిథిగా వచ్చిన వానికి లేక బ్రాహ్మణునికి ఆహారం ఇచ్చి ఆదరించినచో అనంత పుణ్యము కలుగును. ఓ అంబరీష మహారాజా, అన్నదానము వెంటనే తృప్తిని కలిగించును. దానములలో అత్యుత్తమం. కావున అన్నదానముతో సమానమైన దానము ఏదీనూ లేదు. అలసి వచ్చిన బాటసారికి వినయ మధురముగా కుశలమడిగి ఆదరించి వాని పుణ్యము అంతయు ఆకలి గల వానికి భార్య, సంతానము, గృహము, వస్త్రము, అలంకారము మున్నగునవి ఇష్టములు కావు, ఆవశ్యకములు కావు. అన్నము మాత్రం ఇష్టం, ఆవశ్యకం. కానీ ఆకలి తీరినచో ఇవి అన్నీ భార్యాదులు ఇష్టములు, ఆవశ్యకములు అగును. అంటే ముందుగా ఆకలి ఉన్నవాడికి అతి ముఖ్యమైనది ఆకలి తీర్చుట అని అర్థం. భార్య మున్నగు వారి కంటే ముఖ్యమైనది, ప్రశస్తమైనది అట్టి అన్నదానం అన్ని దానముల కంటే ఉత్తమోత్తమమైనది అని భావం. అన్ని దానముతో సమానమైన దానము ఇంతకు ముందు లేదు, ముందు కాలంలో కూడా ఉండబోదు. వైశాఖ మాసమున అలసి వచ్చిన బాటసారికి లేక బ్రాహ్మణునికి జలదానము, ఛత్రదానము, ధ్వజదానము, పాదుకాదానము, అన్నదానము మున్నగు వానిని చేయనివాడు పిశాచమై ఆహారము దొరకక తన మాంసమునే తానే భక్షించునట్టి దురవస్థను పొందుదురు. కాబట్టి అన్నదానము మున్నగు వానిని యథాశక్తిగా మన చేయవలెను. అంటే మనకున్నంతలో మనం ఆకలి ఉన్నవాడికి అన్నదానం చేయవలని భావం. కావున అన్నదానం పెట్టినవాడు తల్లిని తండ్రిని తన ఆదరణ తల్లిని తండ్రిని తన ఆదరణ మున్నగువానిచే మరపించును. కావున త్రిలోకవాసులు అందరూ అన్నదానమునే సర్వోత్తమమైన దానమని మెచ్చుచున్నారు. జన్మనిచ్చిన తల్లిదండ్రులు కేవలం జన్మనిచ్చిన అన్నదాతలు మాత్రమే. కన్నందులకు అన్నం పెట్టవలసిన నైతిక బాధ్యత వారికి కలదు. కానీ అన్నదానం చేసి జీవితంను నిలిపిన వారు తల్లిదండ్రుల కంటే నిర్వాజ్యమైన ఉత్తమ బంధువు. నిజమైన తల్లియో తండ్రియో అన్నదాతే. కావున అన్నదాత సర్వతీర్థ దేవతా స్వరూపుడు, సర్వదేవతా స్వరూపుడు, సర్వధర్మ స్వరూపుడు. అనగా అన్నదానమున అన్ని తీర్థములు వానిలో స్నానము చేసిన పుణ్యము, సర్వదేవతలు వారిని పూజించిన ఫలము, సర్వధర్మములు అన్ని ధర్మములను ఆచరించిన ఫలము కలుగునని భావం. ఓం నమో నారాయణాయ.